నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పలమనేరు మండలం నడిమికల్లాడు గ్రామానికి చెందిన శ్రీ గంగారపు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత పది సంవత్సరాలుగా కాంట్రాక్ట్ ఫార్మింగ్ విధానంలో ఎక్స్పోర్ట్కు అనుకూలమైన మిరప రకాలను సాగు చేస్తూ స్థిరమైన అధిక దిగుబడులు తీసుకుంటూ ఉంటున్నారు. ఇప్పుడు కాంట్రాక్ట్ ఫార్మింగ్ గురించి పూర్తి వివరాలు మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం మేడం.
కాంట్రాక్ట్ ఫార్మింగ్ అంటే ఏంటండి? కాంట్రాక్ట్ ఫార్మింగ్ ద్వారా రైతులు వ్యవసాయం చేయటం వల్ల ఉన్నటువంటి ప్రయోజనాలు ఏంటో ఒకసారి వివరించండి.
ఈ కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనేది మనకి ఫైనాన్షియల్ సపోర్టు, అంటే కొద్దిగా ఏదైతే పరికరాలు అవసరమో దానికి ఎరువులు కానీ, విత్తనాలు కానీ, తర్వాత mulching paper, pesticides, fertilisers, mulching sheet, ఈ షేడ్ నట్టు, ఇవన్నీ కూడా మాకు వాళ్ళు ముందుగానే ఇస్తారు. ప్యాకింగ్ మెటీరియల్ కూడా వాళ్ళు ఇస్తారు. దీంట్లో ట్రాన్స్పోర్ట్ ఉండదు, కమిషన్ ఉండదు, రేట్ అనేది ముందుగానే ఫిక్స్ అవుతుంది కాబట్టి దీన్ని మనం చేసుకోగలిగితే అసలు నష్టం అనేది ఉండదు. లాభదాయకంగా ఈ యొక్క పంటలో సాగు చేసి ఆదాయాన్ని పొందే మార్గాన్ని ఎంచుకున్నాం. కంపెనీ ద్వారా టెక్నికల్ సపోర్ట్ అనేది ఫీల్డ్ మీద అతను ఉంటాడు. ఎవ్రీ వీక్ అతను వచ్చి ఆ ఫీల్డ్ని విజిట్ చేసి ఆ పంటని పర్యవేక్షించి మనకు తగిన సలహాలు ఇచ్చి దానికి తగిన మందులు వాళ్ళే ఇస్తారు కాబట్టి దాన్ని బట్టి మనం ఫాలో అవుతాం కాబట్టి టెక్నికల్ ఇబ్బంది కూడా మనకి ఉండదు.
మీరు ఏ కంపెనీ కింద కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనేది చేస్తున్నారండి?
మేము ప్రస్తుతము తమిళనాడుకు చెందిన గుడ్ గ్రీన్స్ ఇండియా లిమిటెడ్ అని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్. ఇది గత పది సంవత్సరాలుగా మాకు మా తోట రైతులు నమ్మకంగా ఉంది. ప్రస్తుతము కుప్పము, శాంతిపురము, బైరడపల్లి, పలమనేరు, పంజాని, గంగవరము ఈ ఐదారు మండలాల్లో వాళ్ళు నియర్లీ ఒక థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్లో ఈ కాంట్రాక్ట్ ఫార్మింగ్ చేస్తున్నారు. జలిపినో, ఫ్యాబ్రికా, తర్వాత చెర్రీ, వైట్ చిల్లీ, ఈ నాలుగు రకాలు మేము ఇప్పుడు ప్రస్తుతం మా యొక్క పొలంలో సాగు చేస్తున్నాం. మనకి పేమెంట్ కానీ, రీపేమెంట్ కానీ, టెక్నికల్ గైడెన్స్ కానీ అన్ని విధాల కంపెనీ మనకి బాగుంది. దీని ద్వారా మేము అప్రోచ్ అయినాము, దీని ద్వారా బాగున్నాం కూడా.
మీ చిత్తూరు పరిసర ప్రాంతాలు కాకుండా మిగతా ఎక్కడైనా కూడా ఈ ఈ కంపెనీ కింద కాంట్రాక్ట్ ఫార్మింగ్ చేస్తున్నారా అండి?
చేస్తున్నాను మేడం. ఇప్పుడు మన కర్నూలు, గుంటూరులో కూడా వాళ్ళు ఇచ్చినామని చెప్పినారు. మేము కర్ణాటకలో కూడా ఇచ్చినారు. మేమైతే కర్ణాటక కూడా వెళ్ళి చూసేసాము. మా ప్రధానమైన పంట లాస్ట్ రెండు వేల ఇరవై రెండు డిసెంబరు ఏడో తేదీ శ్రీయుతులు గౌరవనీయులు మన మా చిత్తూరు జిల్లా కలెక్టర్ వారు హరినారాయణ సార్ గారు, ఏడిహెచ్ చిత్తూరు వారు, మా యొక్క D D horticulture, H O madam, agriculture A D madam అందరూ వచ్చి మా యొక్క పంటను సందర్శించినారు. తర్వాత కర్ణాటక నుంచి రైతులు కూడా వచ్చి మా పంటను చూసినారు. పంట అయితే బాగా వచ్చింది.
సాధారణంగా చిత్తూరు పరిసర ప్రాంతాలు కొంచెం చల్లగా ఉంటాయి కదండి. చిత్తూరు పరిసర ప్రాంతాలు కాకుండా మిగతా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రకాలని సాగు చేయొచ్చా అండి?
అంటే మాకు చిత్తూరు జిల్లా అనేది అరవై ఐదు మండలాలు మేడం. అందులో మాకు ముప్పై ఐదు మండలాలు అంటే పరమట మండలాలు, ఇట్లా దక్షిణం మదనపల్లి వైపు, ఇట్లా కుప్పము, పలమనేరు వైపు ఒక క్లైమేట్ ఉంటుంది. అలాగే బంగారుపాలెము, చిత్తూరు ఈ కింద ఒక క్లైమేట్ ఉంటుంది. మాకు అక్కడ డిఫరెన్స్ టూ సెంటిగ్రేడ్స్ ఉంటుంది. ఎందుకంటే మాకు ఘాట్ సెక్షన్ పోయిన తర్వాత చల్లని వాతావరణం ఉంటుంది. దీంట్లో మనకు హార్టికల్చర్ క్రాప్స్ దాదాపు అన్ని పంటలు ఈ ఈ వ్యవసాయ పంటలు కానీ ఉద్యానవన పంటలు కానీ కలిపి థర్టీ టు థర్టీ అంటే ముప్పై రకాలైనటువంటి పంటలు పండేదానికి అవకాశం మాకు ఎక్కువగా ఉంది. దాని కింద వచ్చేస్తే కొన్ని నెలలు మాత్రమే ఈ చిత్తూరు ఏరియాలో ఇట్లా పంటలు పండించేకి మార్గం ఉంటుంది. కాబట్టి మన రాష్ట్రంలో ఎక్కడైనా చల్లని వాతావరణంలో అంటే ముప్పై సెంటిగ్రేడ్స్ దాటకుండా ఉండే నెలల్లో ముప్పై నుంచి ముప్పై ఐదు ఉండేటప్పుడు మనం ఈ పంటలన్నీ వేసుకోవచ్చు. సాధారణ మిర్చి పండే ప్రాంతాల్లో అన్నిటిలోన మనకి ఈ రకాలు సాగు చేసుకోవచ్చు. దీనికి ఎండ కానీ చలి కానీ మన తర్వాత ఎక్కువ వర్షపాతము వర్షాలు కానీ ఉండేటప్పుడు వాళ్ళకు బాగా లోతుగా దున్ను దుక్కులు దున్నుకోవడము. దీనికి ముఖ్యంగా మల్చింగ్ పేపరు మనం మల్చింగ్ వేసుకోవాలా. మల్చింగ్ మల్చింగ్ వేసుకొని మనం డ్రిప్ ద్వారా సరైనటువంటి నీటి తడులు ఇచ్చుకొని ఫర్టిలైజర్స్ సక సకాలంలో ఇచ్చుకున్నట్లయితే మనం దీంట్లో దిగుబడులు సాధించవచ్చు. ఇప్పుడు మా ప్రాంతమే కూడా ఇతర ప్రాంతాల్లో మనం వేసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ చుట్టూ ప్రొటెక్ట్ చేసుకునే ఈ యొక్క నేపియర్ గడ్డి కానీ, తర్వాత జొన్న మొక్కజొన్న చుట్టూ కట్టుకొని నెట్ నెట్ కట్టుకోవడము, పైన నెట్ కొట్టుకోవడము, తర్వాత ఈ ఫార్టీ పర్సెంట్ నెట్ పైన వేసుకొని నెట్ హౌస్లో గ్రీన్ హౌస్లో చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏమంటే స్ప్రింక్లర్స్ కానీ స్పాగర్స్ కానీ పెట్టుకొని మనము ఒక ఫైవ్ సెంటిగ్రేడ్స్ ఎక్కువగా థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ ఉన్నప్పుడు కూడా దీన్ని సమర్థవంతంగా చేసుకునే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఇట్లా ఎట్లా ఆల్రెడీ మనకు డ్రిప్ ఉంటుంది కాబట్టి మనం ఇవన్నీ పెట్టుకుంటే పరికరాన్ని పెట్టుకుంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి చేసుకుని నికరమైనటువంటి ఆదాయాన్ని పొందే మార్గాల్ని మనము చూసుకోవచ్చు.
కాంట్రాక్ట్ ఫార్మింగ్ ద్వారా రైతులు వ్యవసాయం చేయటం వల్ల ఉన్నటువంటి ప్రయోజనాలు ఏంటో చాలా వివరంగా చెప్పారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.